యోసేపు చెప్పాడు, నన్ను మర్చిపోవద్దు, రాజుగారికి నా ఒక్క విషయం చెప్పు అన్నాడు ఆయన. అన్నాడు కానీ మేలు పొందిన తర్వాత మర్చిపోయాడు. ఎవరు? భారతదక్షుడు మర్చిపోయాడు. కానీ తాను నమ్ముకున్న దేవుడు మాత్రం అతను మర్చిపోలేదు. అతను మర్చిపోక మేలు చేసి కాపాడుతూ వచ్చాడు దేవుడు. విచిత్రం ఏంటంటే యోసేపు దేవుని చేత దీవించబడ్డాడు. విచిత్రం, రాజుగారికి కల రప్పించాడు దేవుడు. బక్క చిక్కిన ఏడెడ్లు బలమైన ఏడెడ్లు తిన్నట్టు, తప్పకంచెలు ఏడు బలమైన గట్టి గింజలు తిన్నట్టు కలొచ్చింది రాజుగారికి. దేవుడు రప్పించాడు. ఇప్పుడు రాజుగారు శకునగాండ్రను, మంత్రిగాళ్ళను, మాంత్రికులైన వారిని కొంతమంది పిలిపించారు రాజ్యసభలోకి. కల చెప్పాడు, నాకు ఇలా కల వచ్చింది, దీని అర్థమైన చెప్పమన్నాడు ఆయన. అప్పుడు నేను అన్నాడు యోసేపు, అయ్యా దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నాకు అర్థమైంది ఏమిటంటే, రాబోతున్న కాలంలో ఏడు సంవత్సరాలు పంట బాగా పండబోతుంది. ఆ పంటను నువ్వు జాగ్రత్త చేసి ఏడు సంవత్సరాలు.